రైట్, ఢిల్లీ మద్యం కేసులో ఇవాళ కీలక పరిణామం జరగనుంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొని అరెస్టైన Delhi C M Kejriwal, B R S M L C Kavitha పిటిషన్లపై విచారణ జరగనుంది. నేడు కేజ్రీవాల్ పై ఈడీ అధికారులు ఛార్జ్ షీట్ దాఖలు చేయనుండగా సుప్రీంలో బెయిల్ పిటిషన్పై తీర్పు రానుంది. ఈ తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇక మరోవైపు తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ కవిత ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై కోర్టు ఇవాళ విచారణ జరపనుంది. ఇప్పటికే రౌజ్ అవెన్యూ కోర్టు కవితకు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించిన నేపథ్యంలో ఢిల్లీ హైకోర్టు ఏం తీర్పు వెల్లడిస్తుందోనని ఆసక్తి నెలకొంది. ఢిల్లీ మద్యం కేసులో ఇవాళ కీలక పరిణామం జరగనుంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొని అరెస్టైన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్, అదేవిధంగా బీఆర్ఎస్ mlc kavitha పిటిషన్లపై ఈరోజు విచారణ జరగనుంది. కేజ్రీవాల్ పై ఈడీ అధికారులు ఛార్జ్షీట్ దాఖలు చేయనుండగా సుప్రీంలో బెయిల్ పిటిషన్పై తీర్పు రానుంది. ఈ తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇక మరోవైపు ఎమ్మెల్సీ కవితకు సంబంధించి విచారణ ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే సిబిఐ, ఈడీ కూడా దర్యాప్తు సాగుతోంది. విచారణ కూడా ఫస్ట్ మధ్యంతర బెయిల్కి అప్లై చేస్తున్నారు. దాని తర్వాత మధ్యంతర బెయిల్ కూడా నిరాకరించింది. సిబిఐ కూడా చెప్తుంది ఏంటంటే మా యొక్క విచారణకి సహకరించట్లేదు అని చెప్పి క్లియర్ కట్గా చెప్తుంది కవిత విషయానికి వచ్చినప్పటికీ. మరి ఈ రోజు ఎటువంటి తీర్పు ఇవ్వబోతున్నారనేది వేచి చూడాల్సిన అంశం. ఢిల్లీ మద్యం కేసులో ఇవాళ కీలక పరిణామం జరగనుంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొని అరెస్టైన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్, ఇటు బీఆర్ఎస్ mlc kavitha పిటిషన్లపై విచారణ జరగనుంది. నేడు కేజ్రీవాల్ పై ఈడీ అధికారులు ఛార్జ్షీట్ దాఖలు చేయనుండగా సుప్రీంలో బెయిల్ పిటిషన్పై తీర్పు రానుంది. ఈ తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరోవైపు తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ mlc kavitha ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై కూడా ఇవాళ విచారణ జరగబోతోంది. ఇప్పటికే రౌజ్ అవెన్యూ కోర్టు కవితకు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించిన పరిస్థితి మనకు తెలిసిందే. ఎందుకంటే సహకరించట్లేదనేది ఒక పాయింట్. ఒకవేళ బెయిల్ ఇస్తే కనుక మిగిలిన వారిని ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది, అప్రూవర్గా మారిన వారిని కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది అనే ఒక కోణంలో బెయిల్ నిరాకరించిన పరిస్థితి. సో ఢిల్లీ హైకోర్టు ఏం తీర్పు ఇస్తుందనే అంశంపై ప్రజెంట్ ఆసక్తి నెలకొంది.
ఢిల్లీ మద్యం కేసులో ఇవాళ కీలక పరిణామం జరగనుంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొని అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కవితకు సంబంధించిన పిటిషన్లు ఇవాళ విచారణకు రాబోతున్నాయి. కేజ్రీవాల్ సంబంధించి ఈడీ అధికారులు ఛార్జ్షీట్ దాఖలు చేయనుండగా సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ సంబంధించి విచారణ జరిగింది. వాళ్ళ తీర్పు అయితే రాబోతోంది. ఎమ్మెల్సీ కవితకు సంబంధించి కూడా బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు కవిత. మరి రౌజ్ అవెన్యూ కోర్టు అయితే నిరాకరించింది. మరి ఈ రోజు ఢిల్లీ హైకోర్టులో ఎటువంటి తీర్పు రాబోతుంది అనేది సస్పెన్స్ గా మారింది. పూర్తి అప్డేట్స్ మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ద్వారా తెలుసుకుందాం. రామకృష్ణ,
అయితే కవిత రెండు పిటిషన్స్, బెయిల్ పిటిషన్స్ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ సిబిఐకి సంబంధించిన రెండు పిటిషన్స్ కూడా ట్రయల్ కోర్టు లేదా బెయిల్ నిరాకరించిన నేపథ్యంలో ఆమె హైకోర్టుకు అప్రోచ్ అయ్యారు. హైకోర్టు దీనికి సంబంధించి ఈ రోజు డెసిషన్ తీసుకోబోతుంది, వాదనలు వినబోతుంది. ఇక్కడ కానీ వాదనలో కానీ అంటే కవిత తరఫున న్యాయవాదులు ఇచ్చే వాదనలు కన్విన్స్ అయితే కోర్టు బెయిల్ బెయిల్ ఇచ్చే అవకాశం ఉంది, లేదంటే బెయిల్ ఇచ్చే అవకాశం లేదు. ఇక్కడ ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ రీజన్స్ అడుగుతున్నది ఏంటంటే ఆరోగ్య కారణాల రీత్యా అడుగుతున్నారు. అయితే బెయిల్ అడుగుతున్నారు కవిత న్యాయవాదులు. కానీ ఇక్కడ సిబిఐ కానీ ఈడీ కానీ స్ట్రాంగ్ గా అబ్జెక్షన్ చేస్తుంది ఇటువంటి పరిస్థితుల్లో కూడా బెయిల్ ఇవ్వద్దని. మరి ఈ నేపథ్యంలో కోర్టు ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో చూడాలి. ఇక్కడ కానీ బెయిల్ దొరకకపోతే మాత్రం సుప్రీం కోర్టుకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కవితకి.
కేజ్రీవాల్ విషయానికి వస్తే అప్డేట్స్ ఏంటి?
హలో
కేజ్రీవాల్ విషయంలో కూడా సుప్రీంకోర్టులో ఇవాళ తీర్పు రాబోతుంది కదా, ఎటువంటి తీర్పు వస్తుందని అనుకోవచ్చు?
హలో బెయిల్ ఆయన అడగడం జరిగింది. మధ్యంతర బెయిల్ అడిగినప్పుడు మధ్యంతర బెయిల్కి సంబంధించి ఆ ఒక అంటే ఇక్కడ కోర్టు కోర్టుకి లాయర్లు లాయర్లు సబ్మిట్ చేసినటువంటి ఈ వాదనలు ఏదైతే ఉన్నాయో వాటిపై కోర్టు కన్విన్స్ అయితే బెయిల్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఈడీ సిబిఐ కూడా ఇక్కడ కూడా కేజ్రీవాల్ వ్యతిరేకంగా ఉంది, స్ట్రాంగ్ ఆబ్జెక్షన్స్ రేజ్ చేస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ ఎంతవరకు బెయిల్ వస్తుందని కూడా డౌట్ గానే ఉంది. మరి ఏది ఏమైనా సరే మధ్యంతర బెయిల్ విషయంలో కేజ్రీవాల్ స్ట్రాంగ్ గా ఉన్నారు. తన ఎన్నికల ప్రచారం ఉంది, తన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిని బెయిల్ ఇవ్వాలని చెప్పి ఆయన స్ట్రాంగ్ గా కోరుకుంటున్నారు. మరి ఎంతవరకు కేజ్రీవాల్ కి బెయిల్ వస్తుంది అనేది కూడా వేచి చూడాలి. తీర్పుని రిజర్వ్ చేశారు. ఈ రోజు తీర్పుని వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right Ramakrishna, thank you. Right, ఇక ఢిల్లీ మద్యం కేసులో ఇవాళ కీలక పరిణామం జరగబోతోంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొని అరెస్ట్ అయిన Delhi C M Arvind Kejriwal, B R S M L C Kavitha పిటిషన్లపై ఈ రోజు విచారణ జరగబోతోంది. నేడు కేజ్రీవాల్ పై ఈడీ అధికారులు ఛార్జ్షీట్ దాఖలు చేయనుండగా సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్పై తీర్పు రానుంది. ఎందుకంటే ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి కాబట్టి మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ కూడా కేజ్రీవాల్ అడిగినటువంటి పరిస్థితి. ఇక మరోపక్క ఎమ్మెల్సీ కవిత ఎప్పుడైతే అరెస్ట్ అయి ఉన్నారో సిబిఐ తర్వాత ఈడీ కూడా దాంట్లోకి ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఈడీ తర్వాత సిబిఐ కూడా ఇన్వాల్వ్ కావడం జరిగింది. మరి విచారణ జరుగుతూ ఉంది. మధ్యంతర బెయిల్ అడిగారు ఒకసారి, ఎందుకంటే తన కొడుకు చదువు విషయానికి సంబంధించి అప్పుడు బెయిల్ అనేది నిరాకరించారు. ఇప్పుడు కూడా స్టార్ క్యాంపెయినర్, అదేవిధంగా ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించి దానితో పాటు ఏదైతే ఆరోగ్య సమస్యలను కూడా చూపిస్తున్నారు. ఈసారి మరి బెయిల్ వస్తుందా రాదా అనే తీర్పు గురించి అయితే వెయిట్ చేద్దాం.